సార్, మాకు ఈ కొత్తపల్లి జంక్షన్ నుంచి సాగర్ వరకు కనీసం కొంచెం గుంతలను పోడ్చండి సార్ అని అడిగితే భుజం మీద చేయేసి దువ్వి సరేనమ్మా చూద్దాము చేద్దాము అనని ఈ 5 సంవత్సరాలు అదే తంతు అదే తంతు పాడిన పాటురా పాసిపల్ల దాసుడు అన్నట్టుగా కనీసం ఒక్క గుంత ఎక్కడైనా సరే పూడ్చిన దాఖలు లేవు. జూలకంటి నాగిరెడ్డి కుమారుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు, ఆ మహానుభావుడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయిన తర్వాత మా కొత్తపల్లి జంక్షన్ నుంచి సాగర్ వరకు 11 కిలోమీటర్లు పైగా 5 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి రోడ్డు కాంట్రాక్టు పిలిపించి త్వరగా పని మొదలు పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు.
20 సంవత్సరాల నుంచి ఈ రోడ్లో పోలేక బళ్ళు ఎన్నో ఆగమైపోయినాయి. 14 గ్రామాలు ఉన్నాయి పైన, ఇవన్నీ బాగా గొల్లవుతారు. వీళ్ళు వచ్చేది తిరగలేక అల్లాడిపోతుర్రు. ఇవాళ బెమ్మారెడ్డి వచ్చినా పడుచుకుండు.
మట్టి తోలుకొని కోట్లు సంపాదించుకోరు కానీ మా రోడ్డుకి ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా వెళ్ళిపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ శ్రీకృష్ణదేవరాయలు ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు ఈ రోడ్డు చూసి సీఎం గారితో మాట్లాడి ఎంబటే సెలక్షన్ చేయించారు.
వాళ్ళ స్వలాభం కోసం రోడ్డును పాడు చేశారు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇదిగో చేస్తా రేపు చేస్తామన్నారు. ప్రజలందరూ గ్రహించారు, గత ప్రభుత్వం వలన ఉపయోగం లేదని వారిని ఇంటికి పంపించారు.
మా ఊరు కొండల్ని మొత్తం మట్టి తోలకాలు తోలి టిప్పర్ల ద్వారా తోలి మాకు మా రోడ్డుకి ఇంతవరకు మట్టి పోసిన వాళ్ళు ఎవరు ఏ ప్రభుత్వం పోయలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మాకు రోడ్డు సెలక్షన్ అయింది.
నిధులు కేటాయించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి, రోడ్డు మంజూరుకి కృషి చేసిన ఎమ్మెల్యే జూలకంటి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఇలాంటి మంచి పనులు చేసే నాయకుడే మనకు ఉండాలి. ఎందుకంటే ఇలాంటి నాయకులు ఉంటేనే ప్రతి ఒక్కరూ భవిష్యత్తులో ముందుకెళ్ళగలుగుతాం, భవిష్యత్తులో చాలా బాగుపడతామని చెప్పి నేను చాలా దృఢంగా మనస్ఫూర్తిగా గర్వపడుతూ చెప్పుకుంటున్నాను.